Welcome to Bhashini DSC coaching. పరిశోధనలు ఆవిష్కరణలు అనే టాపిక్ నుండి బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుందని మొదటిగా చెప్పిన శాస్త్రవేత్త ఎవరు? Correct answer Copernicus. కింది వాటిలో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనుగొన్నది ఏది? పెన్సిలిన్. కింది వారిలో స్టీమ్ ఇంజిన్ను రూపొందించింది ఎవరు? James Watt. కింది వారిలో టైప్ రైటర్ను రూపొందించింది ఎవరు? సోల్స్. క్రింది వారిలో ఆవిరి ఓడను కనుగొన్నది ఎవరు? ఫెరియర్. మానవ శరీరంలో జరిగే రక్త ప్రసరణను కనుగొన్నది ఎవరు? William Harvey. 1865లో తొలిసారిగా యాంటీసెప్టిక్ సర్జరీ నిర్వహించింది ఎవరు? Joseph Lister. కింది వారిలో పోలియో వ్యాక్సిన్ రూపొందించింది ఎవరు? Jonas Salk. కింది వాటిలో సరైన జత ఏది? జీవ పరిణామము, డార్విన్. కింది వాటిలో సరి అయిన జత కానిది ఏది? J Perkins, penicillin. కింది వారిలో ఫౌంటైన్ పెన్ రూపొందించింది ఎవరు? వాటర్మెన్. క్రింది వాటిలో బ్లెయిజ్ పాస్కల్ పేరు దేనితో ముడిపడి ఉంది? Calculating machine. కింది వాటిలో రైట్ సోదరులతో సంబంధం ఉన్నది ఏది? విమానం. కింది వాటిలో సరైన జత కానిది ఏది? ఫారడే, వాయువుల వ్యాపనం. ఎలక్ట్రాన్ను మొదటగా గుర్తించినది ఎవరు? జేజే థామ్సన్. కింది వారిలో ఆక్సిజన్ కనుగొన్నది ఎవరు? Joseph Priestley. కింది వారిలో కృత్రిమ జన్యును రూపొందించింది ఎవరు? హరగోవింద్ ఖురానా. కింది వారిలో లాగరిథం పట్టికను రూపొందించింది ఎవరు? John Napier. కింది వానిలో రొనాల్డ్ రాస్కు సంబంధించిన అంశం ఏది? మలేరియా. కింది వారిలో గమన సూత్రాలను ప్రతిపాదించింది ఎవరు? న్యూటన్. మొక్కలకు కూడా జీవం ఉంటుందని నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? జగదీష్ చంద్రబోస్. కింది వారిలో డాక్టర్లు ఉపయోగించే థర్మామీటర్ను రూపొందించింది ఎవరు? ఫారెన్హీట్. కింది వారిలో టెలిఫోన్ రూపొందించింది ఎవరు?
Alexander Graham Bell. Nitrous ఆక్సైడ్ను కనుగొన్నది ఎవరు? ప్రెస్ట్లీ. అటామిక్ రియాక్టర్ను కనుగొన్నవారు? ఎస్ ఫెర్మి. కింది వాటిలో రాబర్ట్ కోచ్ దేనిపై పరిశోధనలు చేశాడు? క్షయవ్యాధి. కింది వారిలో కంప్యూటర్ రూపకల్పనతో సంబంధం ఉన్నవారు ఎవరు? Charles Babbage. కింది వాటిలో ఆల్ఫ్రెడ్ నోబెల్ దేనిని కనిపెట్టాడు? డైనమైట్. మ్యాగ్నెటిక్ రికార్డింగ్ టేప్ను కనుగొన్నది ఎవరు? ఫ్రిట్జ్ ప్లూమర్. కింది వాటిలో ఫంక్ దేనిని కనుగొన్నాడు? విటమిన్లు. ఎలక్ట్రోప్లేటింగ్ను కనుగొన్నది ఎవరు? లుయిగి బ్రునాటెల్లి. ఇటువంటి మరిన్ని general knowledge మరియు కరెంట్ అఫైర్ బిట్స్ కొరకు ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.